ఉపయోగపడే కొన్ని మునిషన్ గురించి మీకు పరిచయం చేయబోతున్నాను యాక్చువల్లీ మనం ఆర్ఏఎఫ్లో ఏంటంటే మునిషన్లు ఎందుకు యూజ్ చేస్తామంటే ఎక్కువ ఆందోళనకారు వచ్చేటప్పటికి వాళ్ళకి మనం అటు ఇటు ఇది చేయడానికి కోసం మనం ఇమ్యూనేషన్ యూజ్ చేస్తాము దీనిలో ఓన్లీ గ్యాస్ కంపోజిషన్స్ ఉంటాయి దీనివల్ల ఏమవుతుందంటే మనం ఇప్పుడు ఆందోళనకారుల పైన వేసేటప్పుడు ఆ గ్యాస్ వాళ్ళకి వెళ్ళేటప్పుడు వాళ్ళ శరీరంలో కానీ వాళ్ళ కళ్ళల్లో కానీ ఎక్కువ టీయర్స్ రావడం ఇలా జరుగుతుంది దానివల్ల వాళ్ళు వచ్చి ఏమేమి చేయాలో అనుకుంటున్నారో అది మొత్తం మర్చిపోయి అటు ఇటు విచ్ఛిన్నంగా మారిపోవడానికి ఇది ఉపయోగపడుతుంది అందులో మొట్టమొదటిసారిగా మనం సింగిల్ వే గ్యారినేట్ అనేసి తీసుకుంటాము సింగిల్ వే గ్యారినేట్లో దీనిలో కొంచెం ఎక్కువ హార్డ్ గ్యాసెస్ ఉంటాయి దీనివల్ల ఏమవుతుందంటే ఏదైతే ఆందోళనకారులు వస్తారో దానిలో పైకి ఇది వేసేటప్పుడు యాక్చువల్లీ మనం దీనికి థర్టీ నుంచి థర్టీ ఫైవ్ గజ్ దూరంలో ఉండేటప్పుడు ఆందోళనకారులకి మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు అలాంటి సమయంలో ఏమవుతుందంటే దీన్ని వాళ్ళపైకి వేసేటప్పుడు దీనిలో వచ్చే గ్యాస్ కంపోజిషన్ వల్ల వాళ్ళు అటు ఇటు విచ్ఛిన్నం అవడానికి దీన్ని ఉపయోగిస్తారు ఇదే విధంగా త్రీవే గార్నెట్ అనిస్ ఉంటుంది త్రీవే గార్నెట్ అనిస్ అంటే పేరులో ఉండేటట్టే త్రీ వే అంటే మూడు పార్ట్లుగా ఇది విభజన జరుగుతుంది దీన్ని ఆందోళనకారులు యాక్చువల్లీ ఏంటంటే దీనిలో కొంచెం తక్కువ గ్యాస్ అంటే గ్యాస్ ప్రెషర్ అంటే దానిపైన కొంచెం తక్కువ ఉంటుంది కనుక దీనివల్ల దీది లేడీస్కి కానీ చిన్న పిల్లలకు కానీ లేదంటే ఏజ్డ్గా ఉండే వాళ్ళ ఆందోళనకారుల మధ్యలో దీన్ని మనం ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతుంది ఇంకొచ్చి దాని తర్వాత వచ్చి దీనికి స్ట్రింగర్ గర్నేడ్ అంటారు స్ట్రింగర్ గర్నేడ్ అనేసి అంటే దీనిలో ప్లాస్టిక్ బాల్స్ ఉంటాయి ప్లాస్టిక్ బాల్స్ వల్ల ఏమవుతుందంటే మనం ఆందోళనకారుల పైన వేసేటప్పుడు ఈ బాల్స్ వచ్చి వాళ్ళ శరీరం తగిలేటప్పుడు మనకి హనీ బీ కుట్టేటప్పుడు ఎలాగైతే చిన్న చిన్నగా నొప్పి పుడుతుందో ఆ విధంగా నొప్పు పుడుతుంది దానివల్ల అక్కడ నుంచి ఆనుబి ఆందోళనకారులు అటు ఇటు విచ్చినం అవ్వడానికి చాలా ఈజీగా ఇది మనం ఉపయోగపడుతుంది డై మార్కర్ డై మార్కర్ గర్నేట్ ఇది డై మార్కర్ గర్నేటు అనేసి అంటే దీనిలో ఒక విధమైన స్ట్రాంగ్ డై ఉంటుంది దీనికి ఏమవుతుందంటే దీన్ని మనం ఎప్పుడైతే పైన వేసేటప్పుడు దీ బ్లాస్ట్గా ఒక సౌండ్తో పాటు బ్లాస్ట్ అయ్యి దీనివల్ల ఏమవుతుందంటే మొత్తం ఆందోళనకారులు ఎంతమంది ఉన్నారో వచ్చి ఒక రకమైన కలర్ డై అవుతుంది దీని దీనివల్ల ఉపయోగం ఏంటి అనేసి అంటే ఒకవేళ ఏదైనా ఆందోళనకారు ఈరోజు కాదు రేపు కానీ ఫార్టీ ఎయిట్ అవర్స్ అవర్స్ వరకు దీని ప్రభావం వాళ్ళ శరీరం పైన ఉంటుంది కనుక ఏదైనా మనకి నష్టం జరిగేటప్పుడు ఎవరెవరు ఇందులో మనకి పార్టిసిపేట్ చేస్తున్నారు అనేసి కనుక్కోవలసి వచ్చేటప్పుడు ఇది మనకి ఈజీగా ఉపయోగపడుతుంది ఇది వచ్చి స్టన్ ల్యాగ్ గర్నెట్ స్టన్ ల్యాగ్ గర్నేట్ అనేసి అంటే దీనిలో యాక్చువల్లీ అంటే ఇది ఓన్లీ మనం ఆందోళన కాలకి భయపెట్టించడానికే దీన్ని యూజ్ చేస్తాం దీనివల్ల ఒక పెద్ద శబ్దం వస్తుంది మెరుపు లాంటి దానికి మెరుపులు రావడం వల్ల ఏమవుతుందంటే సడన్గా కాలకి ఏదో ఒక విధమైన భయం ఆందోళన పుట్టి వాళ్ళు వచ్చే తాలూకు వాళ్ళకి ఏం దేని గురించి అయితే అక్కడికి వచ్చారో అది మర్చిపోతూ అటు ఇటు పరుగులు పెట్టడం కానీ విచ్ఛిన్నం అవడం కానీ దానికోసం ఇది మన స్టన్ లెగ్గర్ నీటిని ఉపయోగపడుతుంది ఇది వచ్చి వెహికల్ మౌంట్ టియర్ స్మోక్ గర్నెట్ అనేసి అంటారు ఒకవేళ ఎప్పుడైనా మన వెహికల్స్ ఏ రకమైన వెహికల్స్ కానీ ఆందోళనకారుల మధ్యలో ఇరుక్కు ఉంది మనకి అక్కడ నుంచి బయటపడడానికి అవకాశం లేదు ఆందోళనకారులు మన వెహికల్ చుట్టూ మనకు ముట్టేశారు మన వెహికల్స్ కానీ మనకు కానీ బయటికి రావడానికి వీలు కావనప్పుడు దీన్ని మనం ఏదైనా వెహికల్స్లో సైడ్ టు సైడ్ దీన్ని మనం మౌంట్ చేసి దీనికి ఒక వైర్ కనెక్షన్ డ్రైవర్ ఉంటారు డ్రైవర్ దగ్గరికి వైర్ కనెక్షన్ ఇచ్చేటప్పుడు డ్రైవర్ ద్వారా దీన్ని ఆపరేట్ చేయబడుతుంది అనమాట దీన్ని డ్రైవర్ ఆపరేట్ చేసేటప్పుడు ఇదేమవుతుందంటే దీనిలో ఉండే గ్యాసెస్ బయటికి రావడము అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ వరకు నాలుగు వైపులు దీనికి ప్రభావం ఉంటుంది అప్పుడు ఏమవుతుందంటే కార్లు అటు ఇటు విచ్ఛిన్నం అయ్యేటప్పుడు మనం ఈజీగా అక్కడ నుంచి మనం కానీ మన వెహికల్స్ని కానీ బయటికి తీసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది దాని తర్వాత వచ్చి సిఆర్ గర్నేట్ అంటారు సిఆర్ గర్నెట్ అంటే ఇది ఎక్కువగా ఎక్కువ చాలా మోటివేషనల్ ఆందోళనకారులు ఉంటారు మోబ్స్ ఉంటాయి దానిలో ఏమంటే వాళ్ళు కొంచెం ఎక్కువగా మోటివేట్ అయిపోయి ఏదో చెయ్యాలి ఏదో చెయ్యాలి అనేసి తపంతో ఉండేటప్పుడు వాళ్ళపైన ఇది మనం ఎక్కువగా యూజ్ చేయొచ్చు దీనిలో వచ్చే గ్యాసెస్ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది దీనిలో వచ్చే గ్యాసెస్ వల్ల ఏంటంటే శ్వాస మనకి ఆగిపోయేటట్టు కానీ దగ్గు ఎక్కువగా రావడం కానీ ఈ విధంగా జరుగుతుంది ఎక్కువగా మోటివేషన్ మోటివేట్గా ఉండే ఆందోళనకారులపైన ఇది మనం ఈజీగా యూజ్ చేసేటప్పుడు మనకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట ఇది కూడా ఓఆర్ గార్నెట్ అనేసి అంటారు ఓఆర్ గార్నెట్ కూడా సేము దీని ఇది కూడా సేమ్ దాని ప్రకారమే దీనికి కూడా మనం ఆందోళనకారులు పని చేసేటప్పుడు కానీ దీని ప్రభావం ఎక్కువ టైం ఉంటుంది చాలా ఎక్కువ టైం అంటే వేరేది ఒక వన్ మినిట్ వన్ అండ్ హాఫ్ మినిట్ కానీ ఇలాగ ప్రభావం ఉంటే ఇది అట్లీస్ట్ టూ మినిట్స్ కానీ ఎక్కువగా ఎక్కువ ప్రభావం ఎక్కువ టైం తీసుకుంటుంది దానిలో దగ్గు దగ్గు రావడం కానీ శ్వాస ఆగిపోవడం కానీ ఏదో అయినట్టు శరీరం పైన మంటలు కానీ ఒక మిరప మిరపకాయలు పొడిలో శరీరం పైన వేసేటప్పుడు ఎలాగైతే మనకి కారం కారంగా ఉంటుందో ఈ విధంగా దీని ప్రభావం ఉంటుంది ఇది వచ్చి నాగుపాస్ గర్నేట్ అనేసి అంటారు ఆందోళనకారులు ఎప్పుడైనా ఏదైనా ఒక ఆఫీస్కి ముట్టాడే ముట్టడించి వాళ్ళని ఏదైనా ఆఫీసుకి కానీ నష్టం చేయాలి కానీ ఏదైనా ప్రభుత్వ కార్యాలయానికి ఆధ్వంసం చేయాలి కానీ ఏదైనా పర్టికులర్ ప్లేస్ ఈ ప్లేసుల్లోనే మనకు వస్తున్నారు అనేసి మనకు ఎప్పుడైనా అనుమానం వచ్చి డౌట్స్లు ఉండేటప్పుడు ఏం చేస్తామంటే ముందుగంట నుంచే వన్ అండ్ హాఫ్ కానీ వన్ ఫీట్ కానీ ఒక పెద్ద గొయ్యి తవి దానిలో దీన్ని పెట్టి దీని ఒక చిన్న వైర్ కనెక్షన్ ఇచ్చి ఏదైనా ఒక మనకి గార్డ్ ఉంటారు తన దగ్గర దానికి కనెక్షన్ ఇచ్చామనేసి అంటే ఎప్పుడైనా మనకు ఆందోళనకారు అటువైపు నుంచి వస్తున్నారు అనేసి అంటే ఆ టైంలో దీన్ని మనం స్విచ్ ఆన్ చేసామంటే దీనికి ఒక పెద్ద సౌండ్తో బ్లాస్ట్ అవుతుంది ద బ్లాస్ట్ అవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళపైన ఒక విధమైన భయం ఆందోళన పుట్టి వాళ్ళు ఏదైనా కోసం వచ్చేవారో అది అది మర్చిపోతూ వాళ్ళు అక్కడ నుంచి పరుగులు తీసి అటు ఇటు విచ్ఛిన్నంగా మారడం జరుగుతుంది ఇవన్నీ గర్నెట్స్ ఏంటంటే మనం చేతితో త్రో చేసేవి ఇవన్నీ యాక్చువల్లీ అంటే మనకి మోబ్ కానీ ఆందోళనకారులు మనకి ఒక థర్టీ మీటర్స్ ట్వంటీ ఫైవ్ మీటర్స్ ఇంచుమించు ఎక్కడైతే మనకి దగ్గరలో ఉంటారో అటువంటి అప్పుడు మనం ఈ అన్ని యూజ్ చేసుకోవచ్చు అదేవిధంగా మనం సెల్స్ అనేసి అంటారు సెల్స్ దీనికి దానికి డిఫరెంట్ ఏంటంటే అన్ని గ్యాస్ కంపోజిషన్స్ ఉంటాయి బట్ ఇదేంటంటే మనకి దగ్గరగా కొంచెం ఉండేటప్పుడు డిస్టెన్స్ అదేంటంటే కొంచెం లాంగ్ డిస్టెన్స్ మనకి ఆందోళనకాలకి మధ్య డిస్టెన్స్ కొంచెం ఎక్కువగా ఉండేటప్పుడు మనం గ్యాస్ గన్ ద్వారా సెల్స్ని మనం ఆందోళనకాల మీద ఫైర్ చేయడానికి జరుగుతుందనమాట ఇందులో మొట్టమొదటిసారిగా మనం లాంగ్ రేంజ్ సెల్ అనేసి అంటారు దీనిలో మొత్తం అన్నిందులో కూడా గ్యాస్ కంపోజిషన్ ఉంటుంది లాంగ్ రేంజ్ సెల్ అనేసి అంటే మనకి ఇప్పుడు వన్ థర్టీ మీటర్స్ వరకు అంటే ఎక్కడైతే ఆందోళనకారులు మనకి వాళ్ళకి మధ్య వన్ ట్వంటీ వన్ థర్టీ మీటర్స్ వన్ థర్టీ ఫైవ్ మీటర్స్ వరకు డిస్టెన్స్ ఉంటుందో ఆ టైం అప్పుడు మనం దీన్ని మనం ఈజీగా చాలా ఇది గ్యాస్ గాను దీని ద్వారా మనం దీన్ని ప్రయోగిస్తామనమాట దీన్ని ఫైర్ చేసేటప్పుడు కూడా సేమ్ దీనిలో కూడా గ్యాస్ వెలువడిందనేసి అంటే చాలా ఎక్కువ ఏరియా కవర్ చేస్తుంది సేమ్ ఇది కూడా ఆందోళనకారులు విచ్ఛిన్నం అవడానికే చాలా ఈజీగా మనకు ఉపయోగపడుతుంది ఇది వచ్చి టూ ఇన్ వన్ సెల్ టూ ఇన్ వన్ సెల్ ఏంటంటే ఒకటి భయం పుట్టించడానికి ఇంకొకటి గ్యాస్ కంపోజిషన్ ఉంటుంది ఇది టూ ఇన్ వన్ అంటే ఇది పాటు ఒక పాట వచ్చి పెద్ద శబ్దంతో బ్లాస్ట్ అవుతుంది దీనిలో కొంచెం మెరుపులు టైప్లో వస్తుంటాయి ఇంకోటి దీనికి వచ్చి గ్యాస్ వెలుగుతుంది సేమ్ గ్యాస్ కంపోజిషన్ ఎలాగైతే మనకి టియర్ స్మోక్ ఎలాగ టీయర్ టీయర్స్ వచ్చేస్తాయి శరీరం పైన కొన్ని ర్యాషెస్ లాగా రావడం మంటలు పుట్టడం ఈ విధంగా జరుగుతుందనమాట దీనికి టూ ఇన్ వన్ అనేసి అంటారు ఇది కూడా మనం హండ్రెడ్ మీటర్స్ ఈ విధంగా హండ్రెడ్ హండ్రెడ్ నైంటీ నుంచి హండ్రెడ్ టెన్ మీటర్స్లో ఎక్కడైతే ఆందోళనకారులు ఉంటారో అక్కడ మనం దీన్ని కూడా గ్యాస్ గన్ ద్వారా ఉపయోగించవచ్చు ఇది డ్యూల్ డ్యూల్ సెల్ డ్యూల్ సెల్ అనేసి అంటే సేమ్ ఇది మనకు కూడా నైంటీ టు హండ్రెడ్ టెన్ మీటర్స్ అంటే హండ్రెడ్ మీటర్స్ అప్రాక్స్లో ఎవరైతే మనకు ఆందోళనకారులు ఉంటారో దీన్ని కూడా మనం గ్యాస్ గన్ ద్వారా ఫైర్ చేయొచ్చు ఇది యాక్చువల్లీ ఏంటంటే రెండు పార్ట్స్గా మారుతుంది సేమ్ కంపోజిషన్ ఉంటుంది గ్యాస్లో ఇదొక పాటు ఒకట ఒక సైడ్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక సైడ్గా వెళ్ళి ఎక్కువ ఏరియాని ఎక్కువ ఆందోళనకారులు అయితే ఎక్కువ చాలా ఎక్కువ ఏరియాలో కవర్ చేసి ఉంటారు కదా అటువంటి వాళ్ళ కోసం ఇది మనకు అప్పుడు ఉపయోగపడుతుంది రెండు సైడ్లో ఎట్ ఏ టైము ఒకేసారి గ్యాస్ ద్వారా మనం వాళ్ళకి అటాక్ చేసి వాళ్ళని విచ్ఛిన్నం చేయడానికి మనకి ఇది చాలా ఈజీగా ఉపయోగపడుతుంది ఇంకొచ్చి స్టన్ ఇది ఇది సేమ్ అది హండ్రెడ్ మీటర్స్ అప్రాక్స్లో అయితే ఎవరైతే మనకు ఆందోళనకారులు ఉంటారో వాళ్ళకి భయం పెట్టించడానికి ఈ విధంగా మనకి ఇది ఉపయోగపడుతుంది దీన్ని స్టన్ సెల్ అనేసి అంటారు సేమ్ స్టన్ గర్నేట్గా పని ఇది కూడా చేస్తుంది కాకపోతే డిస్టెన్స్ ఎక్కువ అయ్యేటప్పుడు మనం దీన్ని గ్యాస్ గన్ ద్వారా యూజ్ చేసి ఆందోళనకారిని భయం పెట్టించడానికి అక్కడి నుంచి విచ్ఛిన్నం చేయడానికి మనం ఇది చాలా ఈజీగా ఉపయోగపడుతుంది ఇది ఇది వుడ్ పెయిర్స్ సింక్ సెల్ అనేసి అంటారు దీన్ని కూడా మనం గ్యాస్ గన్ ద్వారానే యూజ్ చేయొచ్చు వుడ్ పేరు అనేసి అంటే ఇందులో పేరులోనే ఉంది వుడ్ అంటే ఏదైనా ఆందోళనకారులు ఒకవేళ మనకి గవర్నమెంట్కి ఎగ్నేస్ట్గా ఏదైనా చెయ్యాలి వీళ్ళకి ఇది చేయాలి అది చేయాలి అనేసి ఏదైనా ఒక రూమ్లో కూర్చొని ప్లానింగ్ వేసుకుంటారు అనుకోండి అలాంటప్పుడు వాళ్ళకి మనము బయటికి ఎలా రప్పించాలి అనేటప్పుడు ఏమవుతుందంటే వన్ ఇంచెస్ వరకు ఉండే డోర్ కానీ విండోస్ని కానీ ఇది కట్ చేస్తూ లోపలికి ప్రవేశించడానికి దీనికి యూజ్ పడుతుంది పైగా దీనికి ఏంటంటే ఇది గ్యాస్ కంపోజిషన్ ఉంటుంది దీనిలో ఇది వచ్చి బయటకు వచ్చి ఇది చిప్టా ఉండడం ఏమవుతుందంటే ఇది ఇక్కడి వరకు వెళ్ళి ఇందులో అందులో ఉండే పంకుడు ఏమవుతుంది అంటే అది ఆ డోర్ నుంచి ఇంకా ఫుల్ లోపలికి వెళ్ళడానికి అవకాశం లేకుంటే మధ్యలో ఆగిపోతుంది ఆగిపోవడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఉండే ఈ గ్యాసెస్ ఆ రూంలో వెలువడడం వల్ల వాళ్ళు లోపల ఉండే వాళ్ళంతా బయటకు వచ్చి అవకాశం ఉంటుంది అంటే ఏదైనా రూమ్లో ఉండే మనకి ఆందోళనకారిని బయటికి రప్పించడానికి మనం దీన్ని యూజీగా యూజ్ చేసుకోవచ్చు దీనికి డమ్మీ సెల్ అంటాము డమ్మీ సెల్ ఏంటంటే మాకు ఓన్లీ ట్రైనింగ్ పర్పస్ కోసం దీన్ని మనం గ్రౌండ్లో యూజ్ చేస్తాం అంటే మనకి యాక్చువల్లీ మనకి ఇది యాక్చువల్ ఈ సెల్ రేంజ్ ఏంటి ఇది యాక్చువల్గా వన్ థర్టీకి వెళ్తుందా లేదా వన్ థర్టీ ఫైవ్ మీటర్స్ దీని రేంజ్ ఉందా లేదా అని చెక్ చేసుకోవడానికి అని మనం లేదంటే ఆన్ గ్రౌండ్లో ఒరిజినల్గా చేసే ముందు డ్యూరింగ్ ట్రైనింగ్ అప్పుడు మనం దీన్ని ఈజీగా మనం దీన్ని ప్రాక్టికల్లోకి తీసుకొచ్చి ప్రాక్టీస్ చేయడానికి మనం డమ్మీ సెల్ని యూజ్ చేస్తాం రబ్బర్ బుల్లెట్ అంటారు దీన్ని మనం కూడా గ్యాస్ గన్ ద్వారా యూజ్ చేస్తాము రబ్బర్ బుల్లెట్ ఏంటంటే ఒక స్ట్రాంగ్ రబ్బరు సింగిల్గా ఉంటుంది దీన్ని దీన్ని మనం ఆందోళనకారుల మీద యూజ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఈ సాలిడ్ రబ్బర్ వచ్చి ఆందోళనకారు తగేటప్పుడు ఒక జోరు అంటే ఒక బాక్సింగ్ మా కొట్టితే ఎలా ఉంటుందో ఒక మనిషికి ఆ విధంగా దీన్ని యూజ్ అవుతుంది అప్పుడు వాళ్ళు కూడా ఏదో వచ్చి మనకి ఏదో బాక్సింగ్లా కొట్టే ఏవో కొత్త రకం వెరైటీ వస్తుంది కదా అనేసి అక్కడ నుంచి వాళ్ళు విచ్చిన అయ్యేదానికి యూజ్ అవుతుంది నెక్స్ట్ వచ్చి మల్టీ బటన్ కాట్రేజ్ మల్టీ బటన్ కాట్రేజ్ అనేసి అంటే దీనిలో కూడా ఒక సాలిడ్ రబ్బర్ లాంటిది ఉంటుంది కాకపోతే ఇది సింగిల్ కాదు ఇది ఏంటంటే త్రీ పీసెస్లో ఉంటాయి దీనిలో ఒక్కరికే కాకుండా ఇది మూడు టైప్లు వెళ్ళి ఒక ముగ్గురు మనుషులకి అట్ ఏ టైం ఇది ఒక రాయితో కొట్టినట్టుగా మనకి ఇది పని చేయడానికి ఉపయోగపడుతుంది ఇది స్ట్రింగర్ కాటరేజ్ స్ట్రింగర్ కాట్రేజ్ అనేసి అంటే మనం ఒకటి ఇక్కడ స్ట్రింగర్ గర్నేడ్ అనేసి పెట్టుకున్నాము సేమ్ రబ్బర్ బాల్స్ ఉంటే సేమ్ అదే మాదిరిగా ఇది కూడా గ్యాస్ గన్తో మనం ఫైర్ చేస్తాము దీనికి సెవెంటీ మీటర్స్ ఈ మాదిరిగా ఈ రేంజ్లో ఉండే మనుషులకి అంతే ఆంధ్రకారులు మీద మనం దీన్ని యూజ్ చేయడానికి ఉపయోగపడుతుంది దీనిలో ఉండే బాల్స్ అక్కడ మా మనుషులపైన ప్రభావం ఎలా పుడుతుందంటే సేమ్ అదే మాదిరిగా మా హనీ బీస్ ఎలాగైతే మనకి కుడితే ఎలాగైతే నొప్పి పుడుతుందో ఇంజక్షన్ వేసినట్టు ఉంటుందో ఆ విధంగా ఆందోళనకారులు మీద పడి దీనికి వాళ్ళక్కడి నుంచి విచ్ఛిన్నం అవ్వడానికి చాలా ఈజీగా మనకి ఇది ఉపయోగపడుతుంది పీపీ అనేసి అంటారు ప్లాస్టిక్ పైలెట్ ప్లాస్టిక్ పైలెట్ అంటే ఇది నాలుగు పార్ట్స్ని కలిపి ఒక ప్యా ప్లాస్టిక్ పైలెట్గా దీన్ని మనం చెప్పుకుంటాము దీన్ని వచ్చి మనం యాంటీరైడ్గా ద్వారా యూజ్ చేస్తాము దీని ద్వారా దీనికి యూజ్ చేస్తూ దీన్ని మనం ఆందోళనకారుల మీదకి ఫైర్ చేయాలి అనేసి అంటే బ్యాలిస్టిక్ కాట్రేజ్ అనేసి ఉంటుంది దీన్ని మనం బ్యాలిస్టిక్ కాట్రేజ్ ద్వారా ప్లాస్టిక్ పైలెట్కి ఆందోళనకారుల మీదకి ఫైర్ చేయడానికి యూజ్ చేసుకుంటాం ఇది నాలుగు ఇది కూడా నాలుగు పార్ట్స్గా వెళ్ళి ఇదే చిన్న రాయిలతో మనుషులు కొట్టేటట్టు ఇది కూడా మనకి ఉపయోగపడుతుంది అదేవిధంగా స్పాడ్ అంటే సెల్ఫ్ ప్రొటెక్షన్ ఏరోసెల్ డివైస్ ఇది ఇది యాక్చువల్లీ ఏంటంటే ఇది ఒక విఐపి కానీ మనం ఎవరైనా మొత్తం ఆందోళనకారుల మధ్యలో ఇరుక్కున్నాము అక్కడి నుంచి బయటికి రావడానికి అవ్వట్లేదు అనేటప్పుడు ఆ విధంగా ఏంటంటే మనకి ఎవ్వరు నాలుగు వైపులో గుమ్ముగూడి బయటికి పోనివ్వకంట మనకి ఇచ్చేసారంట ఆ టైప్లో ఇది ఒక స్ప్రేలా ఉంటుంది ఈ స్ప్రేని మనం ఆన్ చేసామంటే ఈ స్ప్రేలో కూడా గ్యాసెస్ ఏముంటాయంటే మిరపకాయలు కానీ ఈ విధంగా మిరప మిరపకాయలతో వచ్చే ఒక స్మెల్ కానీ మనకి గొంతులో మిరపు కొట్టేటట్టు కారం పొడి కొట్టేటట్టు అనిపిస్తుంది కనుక అప్పుడు వాళ్ళు శ్వాస తీసుకోవడానికి కష్టమైపోతుంది ఈ విధంగా వాళ్ళు కొంచెం దూరం వెళ్ళారంటే మనం అక్కడి నుంచి ఈజీగా మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది దీన్ని మనకి టీ బటన్ అనేసి అంటారు టీ బటన్ అనేసి అంటే ఇది ఒక సాలిడ్ రబ్బర్తో రెడీ చేసి పెట్టి ఉంటుంది అనమాట ఇది సాలిడ్ రబ్బర్ వల్ల దీని ఉపయోగం ఎందుకు అనేసి అంటే ఆందోళనకారు మధ్యలో ఎప్పుడైనా ఒక విఐపి కానీ ఎవరు కానీ ఇరుక్కున్నారు అనేసి అంటే వాళ్ళకి అక్కడ నుంచి మనం బయటికి తీయలేదు అనేసి అంటే మనకు వాళ్ళు ఇవ్వట్లేదు వాళ్ళకి అటు ఇటు తీసి దీని ద్వారా మనం వాళ్ళకి కొంచెం ఏరియా కానీ మనకి కావలసినంత తోవ్ని మనం తీసుకుంటూ బయటికి రావడానికి దీన్ని మనం ఈజీగా యూజ్ చేసుకోవచ్చు దాని తర్వాత వచ్చి టీ బటను టీ బటన్ ఏమవుతుందంటే దీనిలో మనకి నైన్ వోల్టేజ్ బ్యాటరీ ఉంటుంది దీనికి ఇక్కడ ఒక బటన్ ఉంటుంది ఈ బటన్ మనం ఆన్ చేసామంటే దీనిలో ఈ విధమైన సౌండ్ వస్తుంది దీనివల్ల ఏంటంటే వాళ్ళకి కరెంటు కరెంట్ షాక్ మాదిరిగా తగులుతుంది అప్పుడు వాళ్ళకి ఏమి అర్థం కాక ఒకవేళ మన దగ్గరలో ఎవరైనా ఆందోళనకారులు ఉన్నారంటే వాళ్ళపైన మనం దీన్ని ఉపయోగించామంటే ఏదో షాక్ కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది అప్పుడు మనకి ఈజీగా వాళ్ళు మనకి కావాల్సినంత వాళ్ళు అయిపోతే మనం ఆ ఏరియా నుంచి అక్కడ నుంచి బయటపడడానికి మనకి ఈజీగా ఇది ఉపయోగపడుతుంది ఇది మీకు ముందే చెప్పాను యాంటీ రైట్ గన్ అని దీన్ని మనం ప్లాస్టిక్ పైలెట్ బ్యాలిస్టిక్ పైలెట్ ద్వారా ప్లాస్టిక్ పైలెట్కి ఆందోళనకారుల మీద ఫైర్ చేయడానికి ఉపయోగపడుతుంది దీన్ని గ్యాస్ గన్ అంటారు గ్యాస్ గన్ అనేసి అంటే ఏవైతే నేను సెల్ చెప్పాను రేంజ్ రేంజ్ కొంచెం ఎక్కువ ఉంటుంది దీనిలో సెల్ దీనిలో పెట్టి దీన్ని ఈ విధంగా చేసి ఇవి మనకి యాంగిల్స్ కానీ ఫార్టీ ఫైవ్ యాంగిల్స్ కానీ లేదంటే ఎంత యాంగిల్స్లో ఉన్నారు మనకి డిస్టెన్స్ ఎంత మనకి ఆందోళనకారికి డిస్టెన్స్ ఎంత ఈ విధంగా చూసుకొని మనం ఆల్ సెల్స్ మాత్రం వాళ్ళ పైన ఫైర్ చేయడానికి ఇది మనకి చాలా ఈజీగా ఉపయోగపడుతుంది దాని తర్వాత దీన్ని పంప్ యాక్షన్ గన్ పంప్ యాక్షన్ గన్ అంటారు దీన్ని దీని ద్వారా మనం వచ్చి ఇది బ్రిడ్జ్ లోడెడ్ అంటే ఈ కాట్రేజెస్ ఉంటాయి దీనికి మనం ఇక్కడ బ్రిడ్జ్ లోడెడ్గా దీని లోపల నుంచి ఎట్ ఏ టైం దీని లోపల కాట్రేజ్ పెట్టేసి దీన్ని మనం ఈజీగా మనం ఆందోళనకారుల మీద ఫైర్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది ఇంకా దానికంటే ఇంకొకటి ఉంటాయి ఎంఎస్ఎల్ మల్టీ సెల్ లాంచర్ అనేసి అంటారు దీని ఉపయోగం ఏంటంటే అవి మనం గ్యాస్ గన్ ద్వారా కానీ దీన్ని కానీ సింగల్ సింగిల్ సింగిల్గా ఒకే సెల్ ఎట్ ఏ టైంలో మళ్ళీ దాన్ని లోడ్ చేసేయడము మళ్ళీ ఖాళీ చేయడమే అది ఉంటుంది కానీ దీని ద్వారా ఏంటంటే ఎట్ ఏ టైం మనం సిక్స్ సెల్ని ఆరు ఆరు సెల్స్ని ఒకేసారి దీనిలో ఫీడ్ చేసిన తర్వాత దీన్ని చేస్తే సింగిల్ సింగిల్గా మనము ఎట్ ఏ టైం కంటిన్యూస్గా ఆరు సెల్ని మనము ఫైర్ చేస్తూ ఉండొచ్చు మన దగ్గర టైం సేవ్ అవుతుంది ఇంకోటి వాళ్ళ రేంజ్లో ఏ సెల్ ఎప్పుడు ఏ సెల్ ఎవరి మీద ఏం చేయాలి అనేది మనకు కూడా చాలా ఈజీగా ఉపయోగపడుతుంది ఇది అవే కాకుండా మనం యాక్చువల్లీ ఆందోళనకారి మధ్యలో మనకి గొడవల మధ్యలో మన సేఫ్టీ కోసం మనం దీన్ని కూడా ఫుల్ గేర్ ప్రొటెక్ట్ యూజ్ చేసుకోవచ్చు మన జవాన్ల కోసం మనం ఏంటంటే హెడ్ సేఫ్టీ కోసం హెల్మెట్ ఫ్రంట్ ఫేస్ సేఫ్టీ కోసం అన్బ్రోకనబుల్ గ్లాస్ ఉంటుంది దీన్ని ఈజీగా మనకి ఏవైనా రాళ్ళు కానీ ఏవైనా ఇసిరేటప్పుడు మన ఫేస్ ప్రొటెక్షన్ ఉంటుంది బాడీ ప్రొటెక్ట్ కోసం దీనికి ఉంటుంది ఇది మనకి థై ప్రొటెక్ట్ ప్లస్ దీన్ని సింబోన్ ప్రొటెక్ట్ కోసం ఉంటుంది అది దీ వచ్చి మనకి హ్యాండ్స్ ప్రొటెక్ట్ ఉంటాయి ఇదే కాకుండా మనకి ఇది పోలీకార్బనేట్ సీల్డ్ అని ఉంటుంది ఇది యాక్చువల్లీ ఏంటంటే మనకి నుంచి ఇటు నుంచి మనకి ఈజీగా మనం చూసుకుంటూ మధ్య మమ్మ మనకి ఆందోళనకారులకి మనకి మధ్యలో కనిపిస్తూ వాళ్ళకి లాఠీచార్జ్ చేయడం వల్ల దేనికోసమనే మనకి ఈజీగా మనకిది